అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడకు రావడానికి కారణం దళితుల పాదయాత్ర ఈ కుప్పం నుంచి మొదలైంది. నిన్న రాజమండ్రికి వచ్చింది, ఈరోజు కాకినాడకు వస్తూ ఉంది సాయంకాలం కల్లా. నేను కాకినాడలో పాదయాత్ర చేసే ముందు మీ ముందుకు వచ్చి రెండు మాటలు చెప్పాలన్న ఆలోచనతో రావడం జరిగింది. నేను మొన్న ఒక 2 రోజుల క్రితం హైదరాబాద్లో ఉన్నా. నానక్పురాకి వెళ్ళాను. నానక్పురా అనేది హైదరాబాద్లో భాగం. 40 అంతస్తుల బిల్డింగులు చూశాను, దాదాపు ఒక 100 సంఖ్యలో. నాకు బాధేసింది, మన సంపద అంతా పోగొట్టుకున్నామా అని బాధేసింది. ఆ బాధతో నేను ఆలోచించాను, ఎక్కడ పొరపాటు జరిగింది, ఎందుకు రాష్ట్రం విభజన అయింది, చాలా దీర్ఘంగా ఆలోచించాను. చాలామందికి తెలియదు ఈరోజు వరకు. 40 సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీ ప్రారంభమైంది. ప్రారంభమైనప్పుడు ఎస్సీలంతా కాంగ్రెస్ వైపు ఉన్నారు ఆ రోజు, మాలా మాదిగలు. తెలుగుదేశం పార్టీకి రాజకీయ ఆలోచన వచ్చింది. ఇంత 20% ఉన్నటువంటి మాలా మాదిగల్ని కనీసం మనం కొంత భాగం తీసుకుంటే బాగుంటుందన్న ఆలోచన తెలుగుదేశం పార్టీలో పుట్టింది. ఆ కారణం వల్లనే రాష్ట్రం విభజన జరిగింది. చాలామందికి తెలీదు. దళితుల కెమిస్ట్రీని గురించి దేశంలో ఒక 5-10 మందికి కూడా తెలీదు. మోడీకి అసలు తెలీదు, చంద్రబాబు నాయుడికి అసలే తెలీదు. దళితులను 2 భాగాలు చేయడం వల్లనే రాష్ట్రం రెండైంది. మాలా మాదిగలను 2 భాగాలు చేయడం వల్లనే రాష్ట్రం రెండైంది. మరి ఒక చిన్న పొరపాటు కూడా జరిగింది, మా పొరపాటు.
రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత తెలంగాణ నుంచి రోసయ్య కాదు, కిరణ్ కుమార్ రెడ్డి కాకుండా తెలంగాణ నుంచి ఒక ముఖ్యమంత్రిని చేసి ఉంటే రాష్ట్రం రెండు అయి ఉండేది కాదు. ఈరోజు దళితులు విభజన జరిగిందని బాధపడుతున్నారు, కన్నీళ్లతో ఉన్నారు. నిన్న రాజమండ్రిలో అంబేద్కర్ విగ్రహం దగ్గర ఏడ్చేశారు. ఆ రోజే కిరణ్ కుమార్ రెడ్డికి ముందే దామోదర్ రాజ నరసింహ మాదిగను ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేసి ఉండుంటే రాష్ట్ర విభజన జరిగి ఉండేది కాదు. ఈరోజు దళితుల వర్గీకరణ కూడా జరిగి ఉండేది కాదు. చంద్రశేఖరరావు మూమెంట్కి వెనకాలన్నది మాదిగలు. ఎందుకున్నారు ఆ రోజు? కారణం ఏమీ లేదు, రాజ్యాధికారం దిశలో వాళ్ళు ఆలోచిస్తున్నారు. మరి అందుకే వాళ్ళ రాజనరసింహను ముఖ్యమంత్రి ఆ రోజు చేస్తుంటే మనందరం కలిసి ఉండేవాళ్ళం. నానక్పుర సంపద, హైదరాబాదులో ఉన్నటువంటి పరిస్థితులు మనకుండే ఈరోజు మనం రెండు అయిండే వాళ్ళం కాదు. నాకు బాధ లోపల, తప్పు జరిగింది, మా పొరపాటు ఇది. కిరణ్ కుమార్ రెడ్డి కాదు కరెక్ట్ చాయిస్ ఆ రోజు దామోదర్ రాజ నరసింహ, ఆ రోజు డిప్యూటీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాజ నరసింహ. మరి ఈరోజు దళితులు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా కన్నీళ్లతో ఉన్నారు. 800 ఉపకులాలు ఉన్నాయి ఎస్సీల్లో. చాలామందికి తెలీదు, మాలా మాదిగలే అనుకుంటారు, కాదు. మరి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోనే 87 ఉపకులాలు ఉన్నాయి ఎస్సీల్లో. సుప్రీంకోర్టులో ఉన్న జడ్జీలకి అసలు ఏమీ తెలియదు, అంటరానితనం అంటే కూడా తెలియనటువంటి జడ్జీలు ఉన్నారు. తెలిసి తెలియక వాళ్ళు ఇచ్చినటువంటి డైరెక్షన్ ఆధారంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆర్డినెన్స్ తీసుకొని వచ్చి వర్గీకరణ దిశలో తీసుకోబోతున్నటువంటి చంద్రబాబు వైఖరిని నేను ఖండిస్తున్నా. పొరపాటు తెలియదు చంద్రబాబుకి, దళిత్ కెమిస్ట్రీ అస్సలు తెలీదు, చాలామందికి దేశంలో తెలీదు. మరి వీళ్ళ జోలికి పోకుండా ఉంటే మంచిది. ఇప్పటికైనా కూడా చంద్రబాబు నాయుడిని వర్గీకరణ వెనక్కి తీసుకోమని నేను తెలియజేస్తున్నాను. దళితుల్లో ఆవేదన ఎక్కువగా ఉంది, ఆవేదన కన్నీళ్లతో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, అప్పుల్లో ఉన్నారు, ఆపదల్లో ఉన్నారు. ఈరోజు పరిస్థితి రోడ్లపైకి వచ్చున్నారు, ఎస్సీలు రోడ్లపైన ఉన్నారు.
75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో రోడ్లపైకి ఎస్సీలు రావడం మొట్టమొదటిసారి. దీనిని నేను ఖండిస్తున్నాను. చంద్రబాబు నాయుడు వైఖరిని వెంటనే వెనక్కి తీసుకోమని నేను తెలియజేస్తూ, మేము చేసిన పొరపాటు కిరణ్ కుమార్ రెడ్డి స్థానంలో దామోదర్ రాజ నరసింహ ఆ రోజున్నటువంటి ఉప ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి చేసుంటే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఈరోజు రాష్ట్రం రెండు అయిండేది కాదు. తెలంగాణ ఉద్యమానికి వెనకాల మాదిగలు ఉన్నారు, తెలీదు అందరికీ. నాకు విద్యాసాగర్ రావు ఆయన కేంద్రంలో హోమ్ మినిస్టర్గా చెప్పాడు, మా తెలంగాణలో మేము బతకాలంటే మాదిగలు అవసరం అని. మాదిగలను గురించి చాలా తెలీదు చాలామందికి. తెలంగాణలో జాగ్రత్తగా అడుగు అడుగు వేయాలని అవసరం ఉందని తెలియజేస్తూ, మోడీ గారు నేను వ్యక్తిగతంగా విమర్శించటం లేదు, కానీ సరదాగా మాట చెప్తున్నాను. కాళ్ళు గాలిన పిల్లిలాగా పరిగిస్తున్నాడు బయట దేశాల్లో. కాసేపు జపాన్ అంటాడు, కాసేపు అమెరికా అంటాడు, కాసేపు చైనా అంటాడు, కాసేపు ఉక్రెయిన్. ఏంటి ఆయన చేస్తున్నది? ఆయన పరిస్థితి బాగా లేదు. 11 ఏళ్ల ప్రధానమంత్రి పరిస్థితి చాలామందికి తెలియదు. అతను చాలా కష్టాల్లో ఉన్నాడు. ఎప్పుడు బయటపడతాడో, పదవిలోంచి బయట వెళ్తాడో. ఆయన 29 దాకా ఉంటాడు రాజకీయంగా అన్న నమ్మకం నాకు లేదు. అంటే ఏదో తోసేస్తారనేది కాదు, ఎక్కడో టెక్నికల్గా బయటపడిపోతాడు భారతదేశ ప్రధానమంత్రి. ఇందిరాగాంధీ పడిపోయింది అక్కడ అలహాబాద్లో. అటువంటిది జరిగే ప్రమాదం ఉంది, ఆయనకు తెలుసు, మిగిలిన వాళ్ళకి ఎవరికి తెలియదు. బాలేదు ఆయన పరిస్థితి. 2 ఉదాహరణలు ఇస్తాను. ఈరోజు కూడా పేపర్లో ఉంది, రష్యా ఆయిల్. అమెరికా వాడు మాట్లాడాడు, ఏంటి రష్యా ఆయిలు? రష్యా వాడు 30 రూపాయలకి ఇస్తున్నాడు మనకు litre petrol, diesel, crude oil. రూపాయి అటు ఇట్లో ఉండొచ్చు. మనకు పెట్రోల్ బంకులో 100, 110 రూపాయలు తీసుకుంటున్నారు. రష్యా నుంచి దిగుమతులు చేసుకుంటున్నటువంటి ఆయిల్ ధర 30 రూపాయలు లీటర్ దాదాపుగా. అది ఎక్కడికి పోతా ఉంది? ఎందుకు పెట్రోల్ బంకుల దగ్గర రావటం లేదు? వాడు మాట్లాడుతున్నాడు చీప్ లిక్కర్, చీప్ ఆయిల్ ఇస్తున్నాడని. ఎక్కడికి పోతా ఉంది? బిలియన్ల బ్యారెన్లు వస్తున్నాయి భారతదేశానికి, ఎక్కడికి వెళ్తా ఉంది?
పెట్రోల్ బంకులకు రావటం లేదు, ఎవరు రాయలేకపోతున్నారు. కారణం సమాచార హక్కుని సర్వనాశనం చేసేశారు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి సమాచార హక్కు. ఈరోజు ఏం అడిగినా కూడా చెప్పటం లేదు, మౌనం. ఈరోజు 30 రూపాయలకు వచ్చేటువంటి పెట్రోల్ను ఎవరికిస్తున్నాడు నరేంద్ర మోడీ? ఎవరికిస్తున్నారు భారతీయ జనతా పార్టీ? వాళ్ళ ఫ్రెండ్స్కి ఇస్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్కి ఇస్తున్నాడు. పెట్రోల్ బంకులకు ఇవ్వటం లేదు. ఇరాన్ నుంచి వచ్చేటువంటి ఆ క్రూడ్ ఆయిల్, పెట్రోలు, డీజిల్ మాత్రం పెట్రోల్ ఇక్కడికి ఇస్తున్నాడు పెట్రోల్ బంకులకి. అక్కడ ధర ఎక్కువ. చీప్గా వచ్చేటువంటి క్రూడ్ ఆయిల్, పెట్రోలు, డీజిల్ ఎక్కడికి ఇస్తున్నాడు? ఫ్రెండ్స్కి ఇస్తున్నాడు. ఇద్దరు ఫ్రెండ్స్కి ఇచ్చుకుంటున్నాడు, ప్రయోజనాలు పొందుతున్నాడు. బయట తెలియదు, బయట వాళ్లకు. ఇంతకంటే స్కామ్ ఏముంది భారతదేశంలో? అడిగేవాళ్ళు లేరు. ఇంతకంటే పెద్ద స్కామ్ ఏం కావాలి? రష్యా నుంచి వచ్చే ఆయిల్ని ఎందుకు ఇవ్వటం లేదు పెట్రోల్ బంకులకి? ఎవడో దీనికి? రెండోది బ్యాంకులు. నేను పోయిన దఫా మీకు వచ్చినప్పుడు చెప్పాను, 14.5 లక్షల కోట్ల రూపాయలు బ్యాంకు రుణాలు మాఫీ చేశారు, రైతులకు కాదు.